కాంగ్రెస్ హిందువుల సంపదంతా ముస్లింలకు పెట్టిందని, పెడుతుందని, పెట్టిందని, అదే తనైతే అంటే మోదీ అయితే మనకి హిందువులకు ప్రతినిధినని, మొత్తం హిందువులకి నేనే పెడుతున్నాను అన్నట్టుగా ఆయన ప్రచారం చేస్తున్నాడు. కాంగ్రెస్ వల్ల ఈ యాభై ఏళ్ళలో ముస్లింలు లాభపడ్డారా? ఈ పదేళ్లలో హిందువులు మోదీ వల్ల బాగుపడ్డారా? మోదీ చెప్తున్న నిజమో కాదో తెలుసుకోవడం చాలా ఈజీ. ఈ పదేళ్లలో ఫైనాన్షియల్ డెవలప్మెంట్ రిపోర్టు మతాల వారీగా తీస్తే ఈ పదేళ్లలో ఏ మతం వాళ్ళ దగ్గరికి సడన్గా డబ్బు చేరిందో, ఆ డబ్బు సంపాదించిన వాళ్ళలో హిందువులు ఉన్నారో లేదో, ముస్లింలు క్రిస్టియన్లు ఉన్నారో లేదో ఈజీగా తెలిసిపోయింది. అప్పుడు ఈ పదేళ్లలో హిందువులకి, ముస్లింలకి, క్రిస్టియన్లకి అందరికీ అన్యాయం జరిగింది, ఒక్క జైన్లకు మాత్రమే, ఒక్క జైన్ మతస్థులకు మాత్రమే లాభం జరిగింది అనే నాలాంటి వాళ్ళు చేసే విమర్శలకి బీజేపీ గట్టిగా సమాధానం చెప్పొచ్చు. మేము జైన్ సైట్ల పార్టీ కాదు, మాది హిందువుల పార్టీ, మా వల్ల హిందువులు లాభపడ్డారని లెక్కలు చూపించి. ఈవెన్ బెటర్, మేము ఏ మతానికి ఫేవర్ కాదు, వ్యతిరేకం కాదు, మా వల్ల అందరూ సమానంగా ఎదిగారు, మేము సెక్యులర్ అని కూడా చెప్పొచ్చు, మేము న్యూట్రల్ అని కూడా చెప్పొచ్చు. కానీ ఈ రిపోర్ట్ బయటకు వస్తే దేశం మొత్తానికి తెలుస్తుంది, ఈ పదేళ్ల మోదీ పరిపాలనలో ఎయిటీ పర్సెంట్ జనాభా ఉన్న హిందువులు, మిగతా పంతొమ్మిది పర్సెంట్ ఉన్న ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులు బాగుపడ్డారా, లేదంటే దేశంలో వన్ పర్సెంట్ కూడా లేని జైన్లు మాత్రమే బాగుపడ్డారా అని. అప్పుడు జనమే చెప్తారు, బీజేపీ అంటే హిందువుల పార్టీయా, సెక్యులర్ పార్టీయా, అసలు బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీయా, bharateeya Jain party అని. అప్పుడు లేచి ఆలోచించడం మొదలెడతారు, ఇప్పుడు దాకా మనం హిందువులు అనుకుంటున్న వాళ్ళు అసలు హిందువులా, జైన్లా, ఇంకెవరన్నానా అని.